79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు దేశ రాజధాని ముస్తాబవుతోంది. ఢిల్లీలోని ఎర్రకోట వద్ద 15 ఆగస్టు సంబురాలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పటికే త్రివిధ దళాలు ఫుల్ డ్రెస్తో రిహార్సల్స్ నిర్వహించాయి. ఎర్రకోటతో పాటు రాజధాని అంతటా ఢిల్లీ పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ వేడుకల్లో ఆపరేషన్ సింధూర్ను ఇతివృత్తంగా తీసుకుని ఈసారి స్వాతంత్ర దినోత్సవాలను నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
लाल बलुआ पत्थर से बने इस भव्य तिरंगा फहराते हैं और
15 ఆగస్టు వేడుకలకు యావత్ భారతావని సిద్ధమవుతోంది. 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మువ్వన్నెల జెండాను ఎగరవేసేందుకు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగే వేడుకల కోసం ఎర్రకోట వద్ద ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరగనున్న వేడుకలకు హైదరాబాద్లోని గోల్కొండ కోట ముస్తాబవుతోంది. ఇక జిల్లాల కలెక్టరేట్లు, ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, కాలేజీలు కూడా ఏర్పాట్లలో నిమగ్నమయ్యాయి. ఢిల్లీ వేదికగా జరగనున్న స్వాతంత్ర దినోత్సవాలను ఆపరేషన్ సింధూర్ విజయోత్సవంగా నిర్వహించనున్నారు. వేడుకల్లో భాగంగా దేశంలోని 140 ప్రముఖ ప్రదేశాల్లో సాయుధ, పారామిలిటరీ దళాల అధికారిక బ్యాండ్లు సంగీత ప్రదర్శన నిర్వహించనున్నాయి. 79వ స్వాతంత్ర దినోత్సవ వైభవానికి సంగీత సౌరభాన్ని అద్దాలన్న ఉద్దేశంతో ఈ ప్రదర్శనలు నిర్వహించి దేశ పౌరులకు అద్భుత అనుభూతిని అందించనున్నట్టు రక్షణ శాఖ పేర్కొంది. ఈ వేడుకల ఆహ్వాన పత్రికపై ఆపరేషన్ సింధూర్ లోగోను అద్భుత ఇంజనీరింగ్ నిర్మాణంగా నిలుస్తున్న జమ్మూ కశ్మీర్లోని ప్రతిష్టాత్మక చినాబ్ బ్రిడ్జి రేఖాచిత్రాన్ని ముద్రించారు. ఇందులో భాగంగా వైమానిక దళానికి చెందిన హెలికాప్టర్లు జాతీయ జెండాతో పాటు ఆపరేషన్ సింధూర్ లోగోను గగనతలంలో ప్రదర్శిస్తాయి. అలాగే ఆపరేషన్ సింధూర్లో వీరోచితంగా పోరాడిన సైనిక వీరులు ఎర్రకోట వద్ద జరిగే వేడుకలకు ప్రత్యేక అతిథులుగా హాజరవుతారు. ఇక ఎర్రకోట వేదికగా జరగనున్న వేడుకలను వీక్షించడానికి వివిధ రంగాల నుంచి సుమారు 5,000 మంది ప్రత్యేక అతిథులను ఆహ్వానించారు. ప్రముఖులతో పాటు స్పెషల్ ఒలింపియన్లు, అంతర్జాతీయ టోర్నీల విజేతలు, ఖేలో ఇండియా పారా గేమ్స్లో బంగారు పతకాలను సాధించిన విజేతలను వేడుకలకు ఆహ్వానించారు. ప్రధానమంత్రి మన్ కీ బాత్లో ప్రస్తావించిన ప్రముఖులు సైతం ఈ వేడుకల్లో పాల్గొననున్నారు. వీరితో పాటు 1800 మంది సామాన్యులు సైతం ఈ వేడుకలకు ప్రత్యేక అతిథులుగా హాజరు కానున్నారు.
लाल किले की प्राचीर की तरफ बढ़ता हुआ।
పాలనలో ప్రజల భాగస్వామ్యం ఉండాలన్న కేంద్ర ప్రభుత్వ విధానంలో భాగంగా వివిధ వర్గాల ప్రజలకు ఆహ్వానాలు పంపారు.
ప్రభుత్వం నుంచి ఆహ్వానం అందుకున్న వారిలో పీఎం కిసాన్, పీఎం కౌశల్ వికాస్ యోజన లబ్ధిదారులు 50 మంది, ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్లకు చెందిన 250 మంది ప్రతినిధులు, వైబ్రాంట్ విలేజ్ స్కీమ్లో ఎంపికైన 400కు పైగా గ్రామాల సర్పంచులు, సెంట్రల్ విస్టా కొత్త పార్లమెంట్ బిల్డింగ్ నిర్మాణంలో పాల్గొన్న 50 మంది కార్మికులు, దేశ సరిహద్దు రహదారుల నిర్మాణంలో పాల్గొన్న 50 మంది కార్మికులు, 50 మంది ఖాదీ వర్కర్లు, 50 మంది చొప్పున ప్రైమరీ స్కూల్ టీచర్లు, నర్సులు, మత్స్యకారులు ఎర్రకోట వద్ద జరిగే వేడుకల్లో ప్రత్యేక అతిథులుగా పాల్గొంటారు. శుక్రవారం ఉదయం ఎర్రకోటపై జాతీయ జెండాను ఆవిష్కరించిన అనంతరం ప్రధాని నరేంద్ర మోదీ జాతినుద్దేశించి ప్రసంగించనున్నారు. ఈసారి జెండా ఆవిష్కరణలో ప్రధానికి ఆర్మీ ఆఫీసర్లు major Nikhita Nair, major Jasmine Kaur సహాయం చేయనున్నారు.
Lieutenant Commander Komaldeep Singh, Squadron Leader Rajat Arora संभाल रहे हैं।
ఇక రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పంద్రాగస్టు వేడుకలకు గోల్కొండ కోట ముస్తాబవుతోంది. ప్రతిసారిలాగే గోల్కొండ కోటలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు అధికారులు భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. గోల్కొండ కోటలోని రాణిమహల్ దగ్గర ఉదయం 10 గంటలకు ముఖ్యమంత్రి జాతీయ జెండాను ఆవిష్కరిస్తారు. పోలీస్ పరేడ్తో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు జరగనున్నాయి. అలాగే జిల్లాల్లో జాతీయ జెండాను రాష్ట్ర మంత్రులు ఆవిష్కరించనున్నారు. ఈ మేరకు సిఎస్ రామకృష్ణారావు జిల్లాల్లో జెండాను ఆవిష్కరించే ప్రముఖుల పేర్లను పేర్కొంటూ ఉత్తర్వులు జారీ చేశారు. ఆయా జిల్లాల ప్రధాన కార్యాలయాల్లో జాతీయ జెండాను ఎగురవేసి గౌరవ వందనం స్వీకరిస్తారు. Bureau report, Doordarshan news.